హలో గురుగారు, నిన్నైతే మా వాడు ఫోన్కి పైన చిన్న మచ్చలా స్టార్ట్ అయింది. అది పక్క రోజు కల్లా క్యాన్సర్లా పాకేసింది అనమాట. ఫోన్ అంతా పోయింది. ఇంకా మా వాడి కోసం కొత్త ఫోన్ తీసుకుందాం అని చెప్పి సాయంకాలం కాలేజ్ అవ్వగానే బయలుదేరాము. ఫస్ట్ క్రోమాకి అయితే వచ్చేసాము, ఏదో మంచి ఆఫర్లు ఉన్నాయంటుంటే. ఇంకా లోపలికి రాగానే మా మౌర్య బాయ్కి అయితే ఈ పిక్సెల్ 7 అయితే బాగా నచ్చింది. చేతికి బాగా ఫిట్ అయిపోయింది, బాగా వాడడానికి బాగుంది అన్నాడు. నాకైతే ఈ 9 బాగా నచ్చింది. పిక్సెల్ పింక్ కలర్ బాగుందన్నమాట, ఐ క్యాచింగ్గా ఉంది. ఇంకా ఆ కూలర్ అయితే పైకి లేస్తా కిందకి పోతా ఉంది. దాన్ని అయితే ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ కాసేపు దాంతో అయితే టైం పాస్ చేసాం అనమాట. మనమైతే ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ దగ్గరికి వచ్చాము. ఈ రిఫ్రిజిరేటర్ చూడండి, బీరువా సైజులో ఎంత పెద్దదిగా ఉందో. ఇంకా మా వాడైతే బిల్లింగ్ ఫుల్ ల్యాగ్ అనమాట, నిద్ర వచ్చేసింది. ఈ గ్యాప్లో మా మౌర్యాబాయ్ మీకు ఏదో చెప్తా అంటున్నాడు చూడండి.
లవ్ you బచ్చే.
అదనమాట సంగతి. బిల్లింగ్ సెక్షన్ అయితే అయిపోయింది, ఫోన్ కానీ ఇచ్చేసాడు. మావాడు చూడండి అన్బాక్సింగ్ ఎంత ల్యాగ్గా చేస్తున్నాడో, అందుకన్నా పట్ట పట్ట పెరికిచ్చేసాడు అనమాట. మావాడు తీసుకోవాలనుకున్న ఫోన్ అయితే నథింగ్ 3 అనే అనుకున్నాడు, అదే తీసుకున్నాడు. ఫోన్ అయితే బాగుంది, మౌర్య వాడికి కానీ బాగా నచ్చింది అనమాట ఫోను. ఇంకైతే వచ్చిన పని అయితే అయిపోయింది. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి బాస్.